అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మన వీడియో ఏమంటే, మా అత్తగారికి హెల్త్ బాగాలేదు కదా ఈ మధ్య, వీడియోలో చెప్తానే ఉన్నాను మీకు. అంటే అక్కులమ్మ గారికి. ఇంకా తనని చూసేదానికి మా బంధువులందరూ వచ్చారనమాట, చాలామంది. అంటే మా ఆడబిడ్డలు, వాళ్ళ బిడ్డలు, మా మర్ది భార్య అంటే మా తోడుకోడలు, వీళ్ళందరూ కూడా, వాళ్ళ బిడ్డలు, వాళ్ళ అల్లుడు, వాళ్ళందరూ కూడా వచ్చారనమాట. ఇది రెండు వీడియోలుగా మీ ముందుకు తీసుకొచ్చాను. ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను, ఆ వీడియో లింక్ ఈ వీడియో కింద ఇస్తాను స్క్రీన్ మీద, మీకు వీలుంటే చూడండి. ఇంకా వీళ్ళు ఎవరెవరు అని కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకా వీళ్ళైతే ఫస్ట్ నాకు పసుపు కుంకుమ ఇచ్చారు. నా తలలో పూలు నిండిపోయింది చూడండి, వాళ్ళు పెట్టిన పసుపు కుంకుమ పూలు అనమాట. ఈ రకంగా బంధుమిత్రులు, అభిమానులు నాకు పసుపు కుంకుమ ఇవ్వడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇంకా వాళ్ళు నాకు ఇవ్వడమే కాకుండా నేను కూడా ఈ విధంగా వాళ్ళకందరికి కూడా పసుపు కుంకుమ చీరలు ఇచ్చానన్నమాట. ఇంకా మా అత్తగారికి ఇద్దరు కొడుకులు, నలుగురు కూతుర్లు. ఇంకా అప్పుడప్పుడు అందరూ వచ్చి తనను చూసేసి వెళ్తున్నారు. మొన్నైతే పూర్తిగా చాలా సీరియస్ అయిపోయింది, నోటి మాట కూడా లేకుండా. ఇప్పుడైతే కొంచెం పర్వాలేదు, ఈ మాత్రం ఉన్నారు. కానీ తనకి ఎంత బలగం ఉన్నా కూడా, ఎవరు పిలిచినా కూడా వాళ్ళు ఎవరి దగ్గర కూడా నేను రాను, మీకు వీలైతే వచ్చి నన్ను చూసుకోపోండి అన్నట్లుగా అని చెప్తారే కానీ ఎవరింటికి కూడా వెళ్ళరు. ఎందుకో ఆ రోజు నుండి తనకు అట్లే ఆశ్రమం అంటేనే ఇష్టం తనకి. చెప్పాను కదా దీని రిలేటెడ్ వీడియో ఇంకోటి ఉంది అన్నట్లుగా. ఆ వీడియోలో అయితే తను అంటే వాళ్ళు వచ్చిన బిడ్డలతో ఏం మాట్లాడినారు, బిడ్డలు తనతో ఏం మాట్లాడినారు, నేనేం మాట్లాడినాను, ఇవన్నీ కూడా క్లియర్గా ఉన్నాయన్నమాట. కొంచెం బాగుంది వీడియో అయితే, చాలా బాగుంటుందని నేను అనుకుంటాను. మీకు కూడా వీలుంటే ఆ వీడియో కూడా చూడండి, స్క్రీన్ మీద లింక్ ఇస్తాను, బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ చివరిగా ఒక అబ్బాయి కాలుకు మొక్కుతున్నాడు కదా పిల్లోడు, ఆడైతే ఈమె కొడుకు. ఇదిగోండి ఇక్కడ పాదాలకు నమస్కారం చేస్తున్నారు కదా, ఆమె కొడుకు అనమాట. ఆ పిల్లోడు లేటుగా పుట్టాడు. ఆమెకి నలుగురు కూతుర్లు, ఒక కొడుకు. ఇక లైక్ చేయండి, షేర్ చేయండి అని మా అత్తమ్మే చెప్పాలంట మీకు, దానికని తన మాటలు విని మీరు లైక్ చేయండి బా.
అంటే లైక్ చేయండి, షేర్ చేయండి అని మన అక్కలమ్మ గారు చెప్పాలంట. దానికని ఇందాక తను అక్కడ ఉంటే వాళ్ళు చెప్పేస్తే ఒప్పుకోలేదు, నేను చెప్పాలి కదా అంట. దానికని ఇప్పుడు పిలుచుకొచ్చిన మళ్ళీ ఇక్కడికి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అది ఆయన కోసమన్నా మీరు లైక్లు చేసేయాలబ్బా.